Welcome to Bharat Today Telugu news. Yadadri Bhuvanagiri జిల్లా చౌటుప్పల్ మండలం పంతంగిలోని ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్లో పెట్రోల్ కొట్టించడానికి వెళ్ళగా పెట్రోల్కి బదులు వాటర్ రావడంతో కంగుతిన్న వాహనదారుడు ఆరుగూడెం గ్రామానికి చెందిన కరుణాకర్ రెడ్డి. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండలం పంతంగి గ్రామంలోని ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్లో పెట్రోల్కి బదులు వాటర్ రావడంతో కంగుతిన్న వాహనదారులు మాట్లాడుతూ ద్విచక్ర వాహనంలో పెట్రోల్ కొట్టడానికి పంతంగిలోని ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్లో 100 రూపాయలు పెట్రోల్ పోయించగా అందులో నుండి వాటర్ వచ్చిందని, మళ్లీ ఒకసారి 100 రూపాయలు పెట్రోల్ కొట్టించగా మళ్లీ అదేవిధంగా నీళ్లు రావడంతో ఆందోళన వ్యక్తం చేస్తున్న వాహనదారులు బంక్ యాజమాన్యంపై కఠిన చర్యలు తీసుకోవాలని, వాహనదారులను మోసం చేస్తున్న బంకుపై అధికారులు చర్యలు తీసుకోవాలని వాహనదారులు కోరుతున్నారు.
ట్యాంక్లో నుంచి పోలే నీళ్ళు.
మరి అంత జామ కావనా అనా? మరి అంత కావు.
ఏ చూడు గట్టిగా ఉన్నది.
పట్టుడు అటు.
మరి అంత ఉప్పాలా దాన్ని బయటని?
ఇంకేముంది? అది పెట్రోల్ తెమ్మంటే
వస్తలే మామ పెట్రోల్, ఇంకా నీళ్ళే ఉన్నాయి.
అదే.
ఏ బంక్లో పంపించిన? ఏ బంక్ అడుగు పంచ పెడదాం పా.
వస్తలేదు. ఏ బంకులో పంపించినావు?
ఏయ్.
గట్టిగా.
నా పేరు కరుణాకర్ రెడ్డి. ఇది పంతంగి బంకు, ఇండియన్ ఆయిల్ బంకు. 100 రూపాయలు పెట్రోల్ కొట్టిన ఇలాగా మొత్తం నీ వాటరే వచ్చినాయి. మళ్ళీ ఇల్లా కొడితే ఇది వాటరే ఉంది. మళ్ళీ వేరే తీసుకొచ్చినాం, ఇది మళ్ళీ పక్క బంక్లో తీసుకొచ్చినాం, ఇట్లా ఉంది. ఇది పెట్రోల్ మొత్తం వాటర్ వేస్తాం మొత్తం ఈ రెండిట్లలో. బండికి మొత్తం వాటర్ పోయి మొత్తం బండి ఇంజన్ ప్రాబ్లం వచ్చింది. ఇప్పుడు బండి ఆగిపోయింది, నడుస్తలేదు.